అని సలహా మేరకు అనామిక అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ, నువ్వు నాన్నని తీసుకుని అర్జెంటుగా ఇంటికి రా. కళ్యాణ్ విషయం అందరి ముందు మాట్లాడాలి. కళ్యాణ్ లెక్కలు తేల్చాలి అని అంటూ ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వచ్చి మేము వాళ్ళతో గొడవ పెట్టుకుంటే బాగోదేమే, పెద్దింటోళ్ళతో గొడవ అంటే చిన్న మాటలు కాదే అని అంటూ ఉంటుంది వాళ్ళ అమ్మ. నీకు తెలియదమ్మా, వీళ్ళు చాలా సంప్రదాయంకి ఇది ఉన్నవాళ్ళు. అంత వేగంగా వీళ్ళు బయటపడరు, తిట్టరు, ఏమనరు. నీకెందుకు అమ్మని నాన్న నువ్వు కలిసి రండి, వీళ్ళు వీళ్ళు అంతే, వీళ్ళు ఏమనరులే, రండి మీరు అసలు ఫస్ట్ అని అంటూ ఉంటుంది అనామిక. అవునా, పర్లేదు కదా, నాకెందుకో భయమేస్తుంది అనామిక, చిరిగి చిరిగి గాలివాన అవుతుందేమో అని అంటూ ఉంటుంది. అదేం అవ్వదమ్మా రండి అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. సరే ఇప్పుడే మీ నాన్న నేను వస్తామని చెప్పి అంటూ ఉంటుంది అనామిక వాళ్ళ అమ్మ. సరే రండి అని చెప్పి అంటూ ఉంటుంది అనామిక. ఇప్పుడు చూస్తా కళ్యాణ్, నువ్వు ఎలా ఆఫీస్కి వెళ్ళవో, నిన్ను ఆఫీస్కి వెళ్ళే వరకు నేను పోరాటం ఆపను కదా అని చెప్పి అనామిక అంటూ ఉంటుంది. ఇక కళ్యాణ్ని నిలదీయడానికి అనామిక వాళ్ళ అమ్మ నాన్న అయితే దుర్గిరాల వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటారు.